భగభగ మండుతున్న ఎండలను చూసి మహబూబాబాద్లోని ఓ ఆటో డ్రైవర్కి ఒక వెరైటీ ఆలోచన వచ్చింది. తన ఆటో ఎక్కే ప్రయాణికులకు ఎండవేడిమి నుంచి ఉపశమనం కలిగించడమే కాదు, ఓ వింత మర్చిపోలేని అనుభూతిని అందించాలనుకున్నారు ఈ ఆటో డ్రైవర్. దాని ఫలితమే ఈ Green Auto. ఈదు పూసలపల్లి తండాకు చెందిన అంజీ అనే ఆటో డ్రైవర్ తన ఆటోను ఒక చిన్న గార్డెన్లా మార్చేశారు. ఆటో పైన మిద్దె తోటను తలపించేలా మొక్కలు పెంచారు. ఆటోలో వెనక ముందు కూర్చునే వారి కోసం చిన్న చిన్న ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. అంతేకాదు, ప్రయాణికులకు ఆహ్లాదం కలిగించడానికి డ్రైవర్ సీటు ముందు ఒక పంజరంలా ఏర్పాటు చేసి అందులో కొన్ని పక్షులు, చిలకలు పెంచుతున్నారు. వాటి కోసం కూడా ఫ్యాన్, అవసరమైన ఫుడ్, నీళ్లు ఉంచారు. వాటి కిలకిలా రావాలతో ప్యాసింజర్లు ఫుల్లుగా ఎంజాయ్ చేస్తుంటారు.
ఇప్పుడు సమ్మర్లో మనం ఎటైనా బజార్కి వెళ్ళాలన్నా, ఎటన్నా వెళ్ళాలన్నా, ఊరికి వెళ్ళాలన్నా మనకి కూల్గా ఉండాలి కదా. ఈ ఆటో మాత్రం చాలా బాగా నీట్గా తయారు చేసింది. లోపల కూడా ఫ్యాన్స్ ఉన్నాయి రెండు, ఏసీ లాగా బాగుందండి. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజెంట్ అయితే ఈ ఆటో నెంబర్ తీసుకున్నాం అయితే డ్రైవర్ది. ఎక్కడికైనా బాగా కూల్గా ఉంది కాబట్టి ఇందులోనే వెళ్తున్నాం.
తన ఆటోలో ప్రయాణించే కాసేపైనా జనానికి వేసవి భానుడి తాపాన్ని నుంచి కాస్త ఉపశమనం కలిగించి పార్కులో కూర్చున్న ఫీలింగ్ కలిగించాలనే ఉద్దేశంతోనే తన ఆటోను ఇలా డిజైన్ చేశానని చెప్తున్నారు అంజీ. ఇలా రీడిజైన్ చేయడానికి తనకు 25,000 ఖర్చు అయిందని చెప్తున్నారు.
ఎండాకాలంలో ఇప్పుడు ఏ బండిలో పోయినా కూడా కొద్దిగా ఎడిగాలి తగులుతుందని చెప్పి పూలతోని పార్కింగ్ తయారు చేసిన ఆటో మీద 4 ఫ్యాన్లు పెట్టడం వల్ల జనం కూడా వాళ్ళు కూడా అయ్యో పాపం చాలా ఆటో మంచిది, చాలా కూల్గా ఉంటుంది ఆటో అని నన్ను ఫోన్ చేసి పిలిపించుకుంటారు. కాలుష్యం బాగా పెరుగుతుంది, దానివల్ల వానలు, గాలి, మనకు స్వచ్ఛమైన గాలి దొరుకుతలేదు. అందుకనే నేను ఆటో మీద ఇట్లా తయారు చేస్తే వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు లోపల కూర్చునేటోళ్ళు కస్టమర్లు కానీ జనం కానీ నేను చల్లగా ఉన్నది అని చెప్పి వాళ్ళు చాలా నన్ను దీవిస్తున్నారు.
లోపల ఫ్యాన్లు, పైన గ్రీన్ గ్లాస్ ప్లాస్టిక్ మ్యాట్, దానిపైన మొక్కలు, అవి ఎండకు చనిపోకుండా ఉండడానికి వాటికో గ్రీన్ మ్యాట్ పందిరి, వీటన్నిటి మధ్య జనం చాలా సంతోషంగా అంజీ ఆటోలో ట్రావెల్ చేస్తుంటారు. 15 ఏళ్లుగా ఆటో నడుపుతున్నారు అంజీ. ఇప్పుడు అంజీ ఆటో చూసి మిగిలిన ఆటో డ్రైవర్లు కూడా సంబరపడుతుంటారు.